ఎందుకంటే తక్కువ ఉంటాయి ప్రభుత్వ రంగంలో. ఇది ప్రధాన కారణం. ఇది అభ్యర్థులకి తెలియచేయాలి. ప్రైవేట్ రంగం చూసుకోండి, ప్లాన్ బి అనేది చూసుకునే దీనికి రండి. ఎందుకంటే ఇది జూదం లాంటిది. ఈవెన్ లాటరీ టికెట్ అయినా ఒకళ్ళకి తగిలిద్దేమో కానీ తగిలినట్టే ఇక్కడ కూడా కొంతమందికి మాత్రమే ఈ పోస్టులు వస్తాయి. ఈ చేదు నిజాన్ని అభ్యర్థులు గ్రహించాలి, ప్రభుత్వాలు తెలియజేయాలి, తల్లిదండ్రులు తెలుసుకోవాలి. ఈ విధంగా తెలుసుకోవడం వల్ల ఒకటి వస్తుందండి. రెండోది ఏంటంటే ప్లాన్ బి. ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్లు, ఎంబీబీఎస్ గ్రాడ్యుయేట్లు, ఐఐటిఎన్ గ్రాడ్యుయేట్లు అశోక్ నగర్ నిండా ఉంటారు ఏడెనిమిది సంవత్సరాల అన్ఎంప్లాయ్గా. వీళ్ళు ఆ ప్రొఫెషన్ చూసుకుంటూనే ఇందులోకి రావాలి. ఒకవేళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషను అటు ఏపీపీఎస్సి ఏదైనా ఇవి ఇస్తే పర్టికులర్ మీరు చెప్పినట్టు ఇందాక యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి కరెక్ట్గా టైం షెడ్యూల్ ప్రకారం దాన్ని అవజేయాలి. రెండు, ప్రభుత్వాలు కూడా ప్రతి సంవత్సరం మీకు పది ఉంటే పది పోస్టులు, వంద ఉంటే వంద పోస్టులు ప్రతి సంవత్సరం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్థాయిలో పోస్టులు ఇచ్చేసి ఎప్పటికప్పుడు రిక్రూట్మెంట్, కాంట్రవర్సీ, వివాదాలు లేకుండా ఇవ్వడం వల్ల ఎప్పుడోళ్ళు అప్పుడు వెళ్ళిపోతారు. ఏజ్కి అక్కడ పేరుకుపోరు. అశోక్ నగర్ అంతా ఏజు ఆ పెళ్ళి కానీ ప్రసాదులు అయిపోయారు అనమాట. సో ఈ పరిస్థితి దాపురించడానికి ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ రాకపోవడం, ప్రభుత్వాలు ఊరించడం, మేనిఫెస్టోలో మేము ఇవి ఇస్తాను ఇవి ఇస్తానని ప్రకటించడం, ఇవి మానుకుని చేదు నిజాన్ని అభ్యర్థులకు చెబితే వాళ్ళు ప్లాన్ బి చూసుకుంటారండి.
రైట్. మీ దగ్గర కూడా చాలామంది స్టూడెంట్స్ ఉంటారు, మీరు కూడా చాలామందికి కోచింగ్ ఇస్తూ ఉన్నారు కదా చాలా సబ్జెక్ట్స్లో. అంటే చూస్తూ ఉన్నారు వాళ్ళు పడే కష్టము, వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉంటారు, చాలామంది భావోద్వేగానికి గురవుతూ ఉంటారు, ఎన్ని అటెంప్ట్స్ రాసినా మాకు జాబ్ రావడం లేదు అని చెప్పి. ఇంతకుముందు మీరు చెప్పారు ఒకటి, అది వినడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. పది లక్షల మందికి మూడు వేల పోస్టులు అంటే ఇంచుమించు మిగిలిన తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల మంది పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదో చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. సో ఈ గవర్నమెంట్కి మీరు ఇచ్చే సలహా ఏంటి, సూచన ఏంటి?
ఏమి లేదండి, ఇది మీరు ఇందాక యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రస్తావన తీసుకొచ్చారు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలో పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఉండాలి. ఇక్కడ గుడ్ గవర్నెన్స్ లేదు. ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వివాదం ఎందుకు వచ్చిందంటే కనీసం అక్కడ అందులో గుడ్ గవర్నెన్స్ లేదు. ఒకసారి పేపర్ లీకేజ్ అయింది, ఒకసారి నోటిఫికేషన్ ఉన్నట్టు బయోమెట్రిక్ సిస్టమ్ తీసుకోలేదు. చూడండి ఎంత అశ్రద్ధ. బయోమెట్రిక్ సిస్టమ్ నోటిఫికేషన్లో ఉన్నట్టు బయోమెట్రిక్ అభ్యర్థుల దగ్గర తీసుకోకపోవడం వల్ల హైకోర్టు క్యాన్సిల్ చేసింది. ఒకసారి పేపర్ లీకేజ్, ఇంటి దొంగలే అందులో పనిచేసే వాళ్ళే పేపర్ లీకేజ్ చేయడం, అది ఇంకా ఎంక్వైరీ దశలోనే ఉంది. చూడండి గుడ్ గవర్నెన్స్. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర ఎప్పుడూ ఈ సంఘటన జరిగినట్టు లేదు. ఇప్పుడు పర్సనల్గా నేనే వ్యక్తిగతంగా నేనే చెప్తున్నానండి, నేను ఏడు సార్లు మెయిన్స్ ఎగ్జామినేషన్ అటెండ్ అయ్యా, మూడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాను, ఐఏఎస్ ఇంటర్వ్యూలకి. కానీ నేను ఎప్పుడూ నన్నుకు నేనే తిట్టుకుంటా, నా తప్పే, ఎందుకంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పు చేయదు. అది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యందు అభ్యర్థులకున్న అత్యున్నతమైన నమ్మకం, అది భారత రాజ్యాంగం అంటే. కానీ ఆ స్థాయి నమ్మకాన్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎందుకు ప్రోధి చేసుకోలేకపోతుంది? ఇది తప్పు. అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏంటంటే రాజ్యాంగబద్ధంగా తన యొక్క విధుల్ని యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో స్థాయిలో నిర్వహించలేకపోవడం, ఇది ప్రధాన కారణం. ఎన్ని సోర్సెస్ ఉంటాయో, ఎన్ని డబ్బులు ఉంటాయో, ఇండిపెండెన్స్ ఉంటుంది. చూడండి, మొన్న ఆంధ్రప్రదేశ్లో వస్తే Andhra Pradesh public service commission chairman గారు గవర్నమెంట్ చెప్పినా మాకు సంబంధం లేదు, మేము యాజ్ పర్ షెడ్యూల్ మేము ఎగ్జామ్ పెట్టేస్తామని పెట్టేశారు అనురాధ మేడం గారు. అంత ఇండిపెండెన్స్ ఉంటుంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్ అయినా ఆవిడ ముందుకు వెళ్ళిపోయింది. తర్వాత గవర్నమెంట్ ఆవిడ ఇండిపెండెంట్కి వెళ్ళిపోయింది, మేము ఏం చేయలేం, మీరు ఎగ్జామ్ రాసుకోవాలి.
అంటే ఏపీపీఎస్సీ చైర్మన్ అయినా లేకపోతే టీజీపీఎస్సీ చైర్మన్ అయినా నియమించేది ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, ప్రభుత్వం. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ పొలిటికల్ ప్రెజర్స్ ఉంటాయి కదా వాళ్ళ మీద.
పొలిటికల్ ప్రెజర్ అంటే ఇప్పుడు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ఇప్పుడు షార్ట్ లిస్ట్ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అపాయింట్ చేసినట్టు ఇక్కడ కూడా అపాయింట్ చేస్తారు. అపాయింట్మెంట్ చేసినంత మాత్రాన పొలిటికల్ ఇంటర్వెన్షన్ అని ఉండదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, చాలా విజ్ఞత గల ఎంతో సీనియర్ పొలిటి, ఈయన రాజ్యాంగబద్ధ సంస్థల్లో ప్ర అనునిత్యం జోక్యం చేసుకోరు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎంత స్థాయిలోనైనా జోక్యం అనేది కుదరదు. కానీ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఏదైనా ఒక మీకు ఒక సంఘటన చెప్పాలండి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన ఒక వివాదం వచ్చి ఒక పిహెచ్డబ్ల్యూ క్యాండిడేటు ఒక ఫేక్ సర్టిఫికేట్లతో వెళితే దానికి బాధ్యత వహిస్తూ union public service commission chairman గారే రిజైన్ చేశారు. ఆ స్థాయిలో ఇక్కడ ఈ మోరల్ రెస్పాన్సిబిలిటీ అనేది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇక్కడ కనపడదు మనకి.
యూపీఎస్సీలో ఉన్న ట్రాన్స్పరెన్సీ, ఆ నిజాయితీ, నిబద్ధత ఇక్కడ కూడా లోకల్గా I mean టీజీపీఎస్సీలో, ఏపీపీఎస్సీలో కూడా ఉండాలంటారు.
ఉండాలి, ఉన్నప్పుడే అభ్యర్థులు దాన్ని నమ్ముతారు. షెడ్యూల్ ఉండాలి, నమ్మకం ఉండాలి, వ్యవస్థ సక్రమంగా ఉండాలి. ఇలాంటి మూల్యాంకనం ఎన్ని వివాదాలంటే జిఆర్ఎల్ చూడగానే ఒక టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థి కూడా ఆ లిస్ట్ చూడగానే ఇదేంటి ఇలా ఉంది, ఓసీలందరూ ఇక్కడ ఉన్నారేంటి, పక్క పక్క నెంబర్లే ర్యాంకర్లు, మూడు టాప్ ర్యాంకులు పక్క పక్క నెంబర్లు ఒకటే రూమ్లో. ఈ పద్దెనిమిది పంతొమ్మిది సెంటర్స్లో ముప్పై ఏడు ర్యాంకులు ఒక ఒక సెంటర్ వచ్చినాయి. ఇక నాలుగైదు సెంటర్స్లోనే యాభై శాతం ర్యాంకులు, ఒక రెండు ఒక రెండు సెంటర్లో జీరో ర్యాంకులు. అంటే ఇది నీట్ స్థాయిలో ఏదో వివాదం జరిగింది, ఏదో మాస్ కాపీయింగ్ జరిగింది అనేది చిన్న పిల్లలు చూసిన జిఆర్ఎల్ చెప్పేస్తున్నారు. అందుకే ఎన్నో కేసులు, డజన్ కొద్ది కేసులు హైకోర్టులో పడిపోయినాయండి. హైకోర్టు కూడా అది రెండు వారాలు ఒక వారం ఇచ్చింది. అంటే ఈ మొత్తం ఈ రిక్రూట్మెంట్ ప్రాసెసే న్యాయ వివాదాల చుట్టూ తిరిగిపోతుంది. అదే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చూడుకోండి, ఒక్క వివాదం కూడా కోర్టుకు వెళ్ళదు. వెళ్ళినా నోటిఫికేషన్ ఎప్పుడు క్యాన్సిల్ అవ్వడం అనేది స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక లీకేజ్ లేదు.
కానీ Public Service Commission India wide తీసుకుంటే వంద లీకేజీలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. దీన్ని బట్టి మీకే పారదర్శకత ఎంత లోపించింది పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్థాయిలో. అంటే పొలిటికల్ జోక్యం ఉంటుంది, మీరు అన్నట్టు రాజకీయ జోక్యాలు ఉన్నాయి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో లేవు. రాజకీయ జోక్యం ఉండడానికి కారణాలు ఏంటి అంటే రాజ్యాంగబద్ధమైన పరిపాలనా విధానం Telangana public service public service కమిషన్లో లేకపోవడం. ఇప్పుడు పేపర్ లీకేజ్ అయింది, వివాదం వచ్చింది. ఈ వివాదం వస్తే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అడగరు అభ్యర్థులు, వెంటనే రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతారు ఇది ఏంటి అని. ప్రభుత్వం జోక్యం చేసుకోవడానికి ఉండదు. అప్పుడు ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అనవసరమైన జోక్యాలు పెరుగుతాయి.
ఒక ఐఏఎస్ గాను, లేకపోతే ఒక కలెక్టర్ గాను, ఒక డిప్యూటీ కలెక్టర్ గాను, లేకపోతే చాలా పోస్టులు ఉన్నాయి కదా గ్రూప్స్లో, చాలా గౌరవప్రదమైన పోస్టులు, ఎగ్జిక్యూటివ్ పోస్టులు కూడా ఉన్నాయి. సో చాలామంది కలలు కంటూ ఉంటారు. చాలామంది తల్లిదండ్రులు కూడా మా పిల్లల్ని ఈ పొజిషన్లో చూడాలి అని చెప్పి కలలు కంటూ ఉంటారు. కానీ వాస్తవానికి దగ్గరగా చాలామంది ఆలోచించరు. అంటే డిగ్రీ అయిపోయింది, వెంటనే ఏదో కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిపోవాలి, ఓకే మా అబ్బాయిని మంచి పొజిషన్లో చూడాలి, లేకపోతే ఆ అభ్యర్థి అనుకుంటాడు ఆ క్యాండిడేట్ నేను ఈ పొజిషన్లో ఉండాలి అని చెప్పి. కానీ రియాలిటీకి వచ్చేసరికి మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా పది లక్షల మంది అప్లై చేస్తే మూడు వేల మంది పోస్టులు. అంటే మీరు అభ్యర్థులకు ఏం సూచన చేస్తారు? వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది? ఒకవేళ ఈ జాబ్ నాకు రాలేదు అంటే ఆల్టర్నేటివ్ వాళ్ళు ముందే చూసుకుని పెట్టుకోవాల్సిన అవసరం ఉందా?
తప్పకుండా అండి. Plan B, this is one important concept అండి. ఎంతోమంది graduates, B Tech graduates, I I T Ians, M B B S, M B A యూనివర్సిటీల్లో ఇలా చేసి, ఎందుకంటే ఏ అభ్యర్థి అయినా ఇంత మీరు అన్నట్టు ఇంత కాన్స్టిట్యూషనల్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, ఆర్డీఓ, డిఎస్పి, ఇటు ఐపీఎస్, ఐఏఎస్, ఇంత స్థాయి అంటే they can simply entered into power corridor of the nation. Prime minister స్థాయికి, చీఫ్ మినిస్టర్ స్థాయికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎంత విలువైన ఐఎఫ్ఎస్ అయిపోతారు. ఇంత విలువైన పోస్టులకి రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు, ఇంత హక్కుని సాధించుకుంటూ వాళ్ళు ఎంతో కళ్ళగంటూ వచ్చేస్తారండి. ఇది తప్పు లేదు, ఈ కలలు కనాలి, ఇది తప్పితే వేరేది లేదు నాకు అనుకుంటూ సింగిల్ ఫోకస్ చేస్తూ అభ్యర్థి రావాలి కూడా. ఇది కరెక్టే, కానీ అది మర్చిపోకూడదు. ఇది ఒక జోదం లాంటిది. One of the world's toughest exam అండి సివిల్ సర్వీస్ అంటే ప్రపంచంలో అత్యధిక కఠినమైన exam. Zero point zero zero one percent ఉంటుంది ఛాన్స్. కాబట్టి ఇది రాకపోతే నువ్వు ఎంత యోధుడివైనా యుద్ధంలో మనం గెలుస్తామని ఉండదు. ఆ గెలుపు ఎవరికైనా వచ్చు. పైగా ఇది జూదం లాంటిది, నీ యోధు ఎంతైనా సంబంధం ఉండదు. కాబట్టి ప్రతి అభ్యర్థి ఇలాంటి ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈవెన్ తల్లిదండ్రులు అభ్యర్థులు గ్రహించవలసింది ఏంటంటే, ఇది రాకపోతే నాకు ఏంటి అంటే ఒక ప్లాన్ బి పెట్టుకుని రావాలి. అందుకే ఏ గ్రాడ్యుయేషన్ చేశారా, ఏటీ చేశారా, దానికి సంబంధించింది డెవలప్ చేస్తూనే ఉండాలి. లేదా ప్రొఫెషనల్ జర్నలిజం అని, లేకపోతే డాక్టర్ అని, లేకపోతే వేరే కోర్సులు ఏదో ఒకటి చేసుకుంటూనే ఇదికి రావాలి. ఇది రాకపోతే నాకు ఒకటి ఉంది అన్నప్పుడు ఈ ఆత్మహత్యలు ఉండవు. ఇది లేకపోతే నాకు ముందు చూస్తే గొయ్య, వెనక చూస్తే నొయ్య, ఈ టైప్లో ఉండకూడదు. ఇది లేకపోతే నాకు ఇది ఉంది. రెండు, ఈ ప్రతి అభ్యర్థి చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే